ఈ మధ్యకాలంలో ఆగ్రా ప్రదేశంలో అప్లోడ్ అయిన ఒక వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. నూట ముప్పై రెండు వాట్ల ఒక కరెంటు స్తంభం, అది కూడా భూమిపై నుండి ఏడు అడుగుల ఎత్తులో ఉంది. అయితే సడన్ గా ఒక కోతి ఏడడుగుల స్తంభం పైకి ఎక్కింది. అక్కడి నుండి భూమిపైకి హఠాత్తుగా దూకింది. దాంతో అక్కడ ఉన్నవారందరూ కూడా షాక్కి గురయ్యారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ కోతి అక్కడికి ఎక్కి నాలుగు రోజులవుతుందట. అందరూ కూడా ఆ కోతికి ఎక్కడ కరెంట్ షాక్ తగులుతుందేమోనని కింద నుండే వీడియో తీసేవారు. అయితే ఆ కోతి చాలా నేర్పరిగా అంత ఎత్తులో నుండి కూడా షాక్ నుండి బయటకు తప్పించుకుని భూమిపైకి ఒక్కసారిగా ఎగిరింది. అయితే షాక్ నుండి తప్పించుకుంది, కానీ అంతపై నుండి కిందకు దూకడం వల్ల దానికి ఖచ్చితంగా దెబ్బలు తగిలాయని అంతా అనుకున్నారు. కానీ అందరూ షాక్ అయ్యేలా దానికి ఏమీ కాలేదు. చాలా చక్కగా నేలపైకి దూకింది. ఏదో బెంచ్ పై నుండి కిందకు దూకినట్టు దూకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అయితే ఏడడుగుల ఎత్తు నుండి కిందకు వచ్చాకే తెలిసింది అది కోతి కాదు కొండముచ్చని. అయితే దాని మెడలో ఒక తాడు కూడా ఉందట. నాలుగు రోజుల నుండి అది అక్కడ ఇరుక్కుపోయిందని అధికారులు కంప్లైంట్ చేసిన అధికారులకి ఈ కొండముచ్చుని కాపాడే తీరికే దొరకలేదు. అయితే అధికారులు ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో గ్రామస్తుల్లోనే ఒక యువకుడు ఆ కొండముచ్చుని కాపాడదామని స్తంభాన్ని ఎక్కడం మొదలుపెట్టాడు. ఆ కొండముచ్చు అతను తనకేదో హాని చేయబోతున్నాడు అనుకుని భావించి దాని ప్రాణాలు అదే కాపాడుకుంది. ఎలాగో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.